అందులో అగ్నిన్యాస కరన్యాసౌ అంటే ఓం అస్య శ్రీ భగవద్గీత శాస్త్ర మహామంత్రస్య భగవాన్ వేదవ్యాసః ఋషిః అనుష్టశ శ్రీ కృష్ణ పరమాత్మ దేవత అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషనే భాషసే ఇతి బీజం సర్వధర్మాస్ పరిత్యజం మమేకం శరణం ప్రజ ఇత్యశక్తిః అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః ఇతి కీలకం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇత్యంగుష్ఠాభ్యాం నమః. న చైనం క్లేజ యన్యాపో న శోషయతి మారుతః ఇతి తర్జనీభ్యాం నమః. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ ఇతి మధ్యమాభ్యాం నమః. నిత్యః సర్వగతః స్థానరచనలో యం సనాతనః ఇత్యనామికాభ్యాం నమః. పశ్య మే పార్థ రూపాణి శతశోథ సహస్రశ ఇతి కనిష్ఠికాభ్యాం నమః. నానావిధీని విధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి కరతల కరపృష్ఠాభ్యాం నమః. న్యాసః న్యాసః అథ హృదయాది న్యాసః. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి హృదయ హృదయామ నమః. న చైన క్లేదయాన్యోపో న శోషయతి మారుతః ఇతి శిరసే స్వాహ. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ ఇతి శిఖాయం శిఖాయై వషట్. నిత్యః సర్వగతః స్థాణురచలో యం సనాతనః ఇతి కవచాయ హం. పశ్య మే పార్థ రూపాణి శతశోత్థ సహస్రశః ఇతి నేత్రత్రయాయ వౌషట్. నానా విధాని దివ్యాని నానావర్ణాకృతాని చ ఇతి అస్త్రాయ ఫట్. భూర్భువోం ఇతి దిగ్బంధాయోం. శ్రీకృష్ణ ప్రీత్యర్థే గీతాపారాయణే జపే వా వినియోగః. ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యేమ మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగ భగవతీమష్టాదశాధ్యాయిని మభ్య త్వమాను సందా సందధామి భగవద్గీతే భవి భవద్విషిణీం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయ తపత్రనేత్ర येन త్వయా భారత తైలపూర్ణః ప్రజాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రపన్న పారిజాతయ స్తోత్రవేత్రేక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుయో నమః. వాచకః ప్రణయో యాస్య క్రీడావంత్యఖిలం జగత్ శృతిరాజ్ఞ వపురజ్ఞానం త వందే దేవకీ సుతం.